ఫ్రెండ్స్, మనకు ఫిలాసఫర్స్ గురించి బిట్స్ ప్రాక్టీస్ ఇది పిఐకి సంబంధించి విద్యా దృక్పథాలు. So what is the core concept of Mahatma Gandhi education philosophy? So Mahatma Gandhi యొక్క కోర్ కాన్సెప్ట్ ఏంది అంటే మెమరైజేషన్, బేసిక్ ఎడ్యుకేషన్, నై తాలీం. బి ఆన్సర్ is right, మనకు తెలుస్తుంది, చూడగానే తెలుస్తుంది. Swami Vivekananda emphasized education for what purpose? Wealth, communication, character building. మనకు తెలుస్తుంది క్యారెక్టర్ బిల్డింగ్ అనేది. Second one is the B is the right answer. Jiddu Krishnamurti education philosophy focus on which of the following? Competitive exam, self enquiry, freedom. ఇక్కడ పదం ఏదో ఒక కీవర్డ్ తీసుకోవాలి. ఫ్రీడమ్, స్వేచ్ఛ అన్నారు. Gijubhai is the best known for his contribution to which field of education? Higher Montessori. మరి చేసింది Montessori and early childhood education. B answer is the right answer. BR Ambedkar education philosophy was largely aimed to at which of the following? Elite education, education for social justice and equality. So very very important, Ambedkar గారు కృషి చేసింది ఎడ్యుకేషన్ ఫర్ సోషల్ జస్టిస్, సాంఘిక న్యాయము మరియు సమానత్వం. So B is the right answer. Which method did Mahatma Gandhi advocated for integrating with education? అని అంటే ఏ మెథడ్ను వారు అడ్వకేట్ చేశారు? Military drills, manual labour and craft. Keyword తీసుకోండి, craft education. Next, Swami Vivekananda believed that education should aim at what aspect of the human life? ఏ ఆస్పెక్ట్కు చేశారు? సో ఇక్కడ intellectual powers only, holistic development including body, mind and soul. తర్వాత according to Jiddu Krishnamurti, what is the main obstacle to true to education? ఆటంకం చేసేది ఏంది? Lack of resources, fear. వారు చెప్పేది అన్నిటికీ ఆటంకం ఏది? ఫియర్ అని చెప్తారు, fear and authority. So Gijubhai Badheka was strong proponent of which education approach? Rote learning, playway method. Gijubhai అంటేనే మనకు తెలుసు playway method and child centre learning. తర్వాత BR Ambedkar believed that education should serve the primary function of society. అంటే విద్య అనేది ఎందుకు పనిచేయాలి అనే దాని మీద చెప్తున్నారు. సో ఇక్కడ మెయింటైనింగ్ స్టేటస్ కో లేదా B uplifting of the marginalized and promoting social mobility. Uplifting of the B answer is the right one. Uplifting of the marginalized people ఏదైతే ఉంటుందో ప్రమోటింగ్ సోషల్ మొబిలిటీ. వాటిని తెలుగులో చూస్తున్న మహాత్మా గాంధీ విద్యా తత్వ ప్రధాన సూత్రం ఏంది? చూడగానే తెలిసిపోతుంది, నై తాలీం. ఏ పదమన్నా ప్రాతిపదిక విద్య అంటారు, ప్రాథమిక విద్య కాదు. తెలుగులో కొంచెం వర్డ్స్, అందుకే ఇంగ్లీష్కి వెళ్ళాలి ఖచ్చితంగా డౌట్ ఉన్నప్పుడు నై తాలీం లేదా ప్రాతిపదిక విద్య, బేసిక్ ఎడ్యుకేషన్ అన్నారు కదా, బేసిక్ ఎడ్యుకేషన్ ఇక్కడ పదం కొంచెం ట్రాన్స్లేషన్లో ఇబ్బంది అవుతుంది. అక్కడ కూడా ఎగ్జామ్లో చెప్తున్నారు ఏదైనా ఇంగ్లీష్లో వచ్చింది ఫైనల్ అంటున్నారు కాబట్టి ఒకసారి బ్యాక్ వెళ్ళి చూసుకోండి, డౌట్ ఉన్నది. స్వామి వివేకానందుడు ఏ ఉద్దేశంతో విద్యకు ప్రాముఖ్యతనిచ్చారు? ఇక్కడ చరిత్ర నిర్మాణం అన్నారు కానీ క్యారెక్టర్ బిల్డింగ్, అది శీల నిర్మాణం మరి ఇచ్చింది. B answer is the right.
తర్వాత జిడ్డు కృష్ణమూర్తి విద్యాతత్వ శాస్త్రం ఏ విషయంపై కేంద్రీకరించింది? పోటీ పరీక్షలు, స్వీయ అన్వేషణ మరియు స్వేచ్ఛ. స్వేచ్ఛ అనేది వారు కీలకమైన పదం. సో ఆ పదాలు గుర్తుపెట్టుకోవాలి. గిజుబాయి బదేకా ఏ విద్యారంగంలో తన కృషికి ప్రసిద్ధత పొందారు? ఉన్నత విద్య, మాంటిసోరీ, ప్రారంభ శిశు విద్య. మాంటిసోరీ మరియు ప్రైమరీ కూడా చేశారు, కానీ మాంటిసోరీ మరియు ప్రారంభ శిశు విద్య. బిఆర్ అంబేద్కర్ గారి విద్యాతత్వ శాస్త్రం ప్రధానంగా ఏ విషయంపై కేంద్రీకరించబడ్డది? ఉన్నత వర్గ విద్య, సామాజిక న్యాయం మరియు సమానత్వం కోసం విద్య. B is the right answer. విద్యతో ఏ అంశాన్ని అనుసంధానించడానికి మహాత్మా గాంధీ ప్రతిపాదించారు? అదే చేతి పని మరియు వృత్తి, వొకేషనల్ ఎడ్యుకేషన్ మనకు తెలిసిందే. అదేవిధంగా స్వామి వివేకానందుడు విద్య మానవ జీవితంలోని ఏ అంశాన్ని లక్ష్యంగా తీసుకోవాలని అన్నారు? సో చూడగానే తెలుస్తుంది, మేధో సామర్థ్యం మాత్రమే కాదు, బి శారీరక మానసిక సమగ్ర అభివృద్ధి. జిడ్డు కృష్ణమూర్తి ప్రకారం నిజమైన విద్యకు ప్రధాన అడ్డంకి ఏంటి? వనరుల కొరత, భయం. భయం అనేది ప్రధాన అడ్డంకి అని చెప్తారు వారు. భయం అనేది అంటే మనకు మతం నుండి, మతాన్ని నమ్మితే ఫ్రీడమ్ కావాలంటారు. మతం నుండి స్వేచ్ఛ, భయం నుండి స్వేచ్ఛ. భయం అనేది అడ్డంకి, భయం మరి అధికారం. So match the following philosophers with the core education. Mahatma Gandhi basic education correct ఉంది, వన్ ఏనే ఉంది. స్వామి వివేకానంద క్యారెక్టర్ బిల్డింగ్ కరెక్ట్, టూ బిఏ ఉంది. Jiddu Krishnamurti self enquiry and freedom, freedom అన్న పదం చాలా ఇంపార్టెంట్. తర్వాత గిజుబాయ్ బదేకా ప్లేవే మెథడ్ వారు చెప్పింది child centric learning. Doctor BR Ambedkar education for social justice and equality. So వీటి ఆన్సర్స్ కూడా అట్లే ఉన్నాయి, 1A, 2B, 3C, 4D, 5A. Match the following ఇచ్చాడు, కరెక్టే ఇచ్చాడు, కానీ ఎగ్జామ్లో ఎట్లా ఇస్తాడని కాదు. ఓకే. రెండోది match the education philosophy with their associate method and concept. Basic education నై తాలీం అంటే నై తాలీంలో కూడా అయిపోయింది. Craft integration, manual labour and craft integration. Character building అనేది holistic development including body, mind and spirit. Second B self enquiry and freedom, breaking free from traditional education. Playway method, learning through the play and child centered activity, social justice and equality, uplifting of the marginalized. So వీటికి కూడా answer 1A, 2B, 3C, 4D, 5A correct స్ట్రేట్గానే ఉంటున్నాయి. విద్యా తత్వవేత్తలు వారి ప్రధాన విద్యా సూత్రాలను పోల్చండి. మహాత్మా గాంధీ ప్రాథమిక విద్య, నైతాలిం. స్వామి వివేకానంద క్యారెక్టర్ బిల్డింగ్, ఇది చరిత్ర నిర్మాణం కాదు, శీల నిర్మాణం అంటారు, మరి ఆధ్యాత్మిక అభివృద్ధి. జిడ్డు కృష్ణమూర్తి స్వీయ అన్వేషణ మరియు స్వేచ్ఛ పదం సేమే అదే. గిజుబాయి బడేకా ప్లేవే విధానం మరియు బాలకేంద్రక అభ్యసనం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయం మరియు సమానత్వం కోసం విద్య. ఇది 1A, 2B, 3C, 4D, 5.
అదేవిధంగా ప్రాథమిక విద్య, నై తాలీం అంటే వృత్తి, చేతి పని మరియు వృత్తి విద్య. చరిత్ర నిర్మాణం, శారీరక అంటే క్యారెక్టర్ బిల్డింగ్, చరిత్ర కాదు శీల నిర్మాణం. శారీరక, మానసిక, ఆత్మీయ వికాసాన్ని కలిగించే సమగ్ర అభివృద్ధి. స్వీయ అన్వేషణ మరియు స్వేచ్ఛ, సంప్రదాయ విద్య, స్వేచ్ఛకెళ్ళి స్వేచ్ఛ అనేది వారు చెప్పింది. ప్లేవే విధానం, ఆటల ద్వారా అభ్యసనం మరియు బాలకేంద్ర కార్యక్రమాలు. సామాజిక న్యాయం మరియు సమానత్వం, అణగారిన వర్గాలను పైకి తేవడం మరియు సామాజిక చలనం. బిఆర్ అంబేద్కర్ గారి ఫిలాసఫీ, సామాజిక న్యాయం మరియు సమానత్వం, అణగారిన వర్గాలను పైకి తేవడం అనేది మనకు తెలిసింది. Okay, 1A, 2B, 3C, 4D స్ట్రేట్గానే ఉన్నాయి ఇక్కడ. What is the main focus of Plato education philosophy? So development of reason and moral virtues. B answer is the right one. Aristotle emphasized the importance of which aspect of an education? Balanced development of body and mind. B answer is the right. John Dewey education philosophy is centered around which concept? John Dewey అంటే మనకు తెలుసు, learning by doing, <coughs> experiential learning and democracy. Experiential learning and democracy. Friedrich Froebel is the best known for the higher education, kindergarten. B answer is the right answer. Maria Montessori education method emphasize what? Teacher-centered, self-directed learning, hands-on activity. B, self-directed learning and hands-on activity. Plato ideal education system aims to achieve what ultimate goal? ఇక్కడ ఏమిచ్చారంటే creation of ultimate goal, philosopher kings అని. Aristotle concept of golden mean in education what? So avoidance of extremes and achieving balance. John Dewey believed that education should prepare individuals for what? అంటే ఇక్కడ ఉంది రిలీజియస్ కాదు, civil participation and problem solving. Froebel education philosophy strongly incorporates which element? మన ఫ్రోబెల్ అనేది kindergarten, play and creativity in the early childhood. According to Maria Montessori, the role of teacher is primarily due to what? Directly instruct students or observe and guide students' natural development. Teacher role ఏంటంటే observe and guide student natural development. Plato విద్యాతత్వ ప్రధాన లక్ష్యం ఏంటిది? తార్కిక మరియు నైతిక గుణాల అభివృద్ధి. అరిస్టాటిల్ విద్యలో ఏ అంశానికి ప్రాముఖ్యతనిచ్చారు? శారీర మరియు మనస్సు సమతుల్య అభివృద్ధి. B is the right answer. John Dewey విద్యా విధానం ఇక్కడ ఇచ్చారు. బి, అనుభవపూర్వక అభ్యాసం మరియు ప్రజాస్వామ్యం. ఫెడ్రిక్ ఫ్రోబెల్ ఏ విద్యాభవన స్థాపకుడిగా ప్రసిద్ధికెక్కారు? బి, తెలుసు, కిండర్ గార్టెన్. మారియా మాంటిసోరి విద్యా విధానం ఏ అంశానికి ప్రాముఖ్యతనిస్తుంది? స్వీయ నిర్దేశిత అభ్యాసం మరియు చేతి పని కార్యకలాపాలు. బి. ప్లేటో యొక్క ఆదర్శ విద్యా వ్యవస్థ లక్ష్యం ఏంటి? తాత్విక రాజులను సృష్టించడం. అరిస్టాటిల్ యొక్క గోల్డెన్ మీన్ భావనలో విద్య ఏంటి? ఇది మీరు వాటిని నివారించడం మరియు సమతుల్యాన్ని సాధించడం. జాన్ డూయి ప్రకారం విద్య వ్యక్తులను ఏ దానికి సిద్ధం చేయాలి? పౌరసత్వం, అది పౌరసత్వం మరియు సమాజ పరిష్కారం, సమస్యల పరిష్కారం.
పౌరసత్వం మరియు సమస్యల పరిష్కారం. ఫ్రోబెల్ విద్యా విధాన శాస్త్రం ప్రధానంగా ఏ అంశాన్ని చేరుస్తుంది? ఫ్రోబెల్ ప్రారంభ శిశు విద్యలో ఆట మరియు సృజనాత్మకత. B answer. Maria Montessori ప్రకారం ఉపాధ్యాయుని పాత్ర ఏంది? విద్యార్థుల సహజ అభివృద్ధిని పర్యవేక్షించి మార్గనిర్దేశనం చేయడం. సో ఇది ఇందులో ఉన్న important. So thank you for watching this video. So ఇవి మనకు ఫిలాసఫర్స్ గురించి ఈ యొక్క వీడియోలో చేసుకున్నాం. మరొక వీడియోలో వేరే అంశాలను తీసుకొని.